Editor King David.
దేవుడు అంటున్నాడు, నిన్ను కన్న తల్లిదండ్రులను ఘనపరచాలి. ఇది దేవుని ఆజ్ఞ. దేవుని ఆజ్ఞ తల్లిదండ్రులను గౌరవించాలి, తల్లిదండ్రులను ఘనపరచాలి, తల్లిదండ్రులను సన్మానించాలి. నిన్ను కని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులు, వాళ్ళు నువ్వు చూడాలి కదా, వాళ్ళ గురించి నువ్వు పట్టించుకోవాలి కదా. తల్లిదండ్రులను ఘనపరచవలెనని తల్లినై తండ్రినైనను తల్లినైనను దూషించువానికి మరణశిక్ష విధింపవలెనని మోషే చేత దేవుడు చెప్పించాడు కదా. ఒరే తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేయకండి. ఈరోజు చూడండి, చాలా వరకు తల్లిదండ్రులను గౌరవిస్తున్నారు, కానీ ఒకప్పుడు తల్లిదండ్రులకు లోబడేవారు కాదు, తల్లిదండ్రులను పట్టించుకునేవారు కాదు. ఇప్పటికీ అక్కడక్కడ అక్కడక్కడ చాలా మంది తల్లిదండ్రులను పట్టించుకోక వృద్ధాప్యంలో వచ్చిన తల్లిదండ్రులను అనాథాశ్రమంలో జాయిన్ చేసేసి సమాజంలో చాలా మంది మనకు కనపడుతున్నారు. తల్లిదండ్రుల గురించి దేవుని గురి దేవుని యొక్క వాక్యం చెప్తున్నది, తల్లిదండ్రులను సన్మానించాలి, గౌరవించాలి, దూషించకూడదు. అయినను ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూచి నా వలన నీకు ప్రయోజనమగునది ఏదో అది కోర్బాను అనగా దేవార్పితము. ఎదిగిన కొడుకు నుండి తల్లిదండ్రులు ఆశిస్తుంటారండి, నా బిడ్డ ఎదిగొచ్చాడు, నా వృద్ధాప్యంలో నన్ను చూస్తాడు అని ప్రతి తండ్రి ప్రతి తల్లి పిల్లల గురించి ఆశిస్తుంది. అంటే వాళ్ళని పెంచాలి కదా, ఆ తల్లిదండ్రులు ఆకలి తీర్చాలి కదా, ఆ తల్లిదండ్రులకు సేవ చెయ్యాలి కదా, వృద్ధాప్యంలో వాళ్ళని విడిచిపెట్టకూడదు. అంటే నీ చిన్నప్పుడు వాళ్ళు వదిలిపెట్టలేదు కదా. నీకు తినటం రాదు, నీకు త్రాగటం రాదు, నీకు స్నానం చేయటం రాదు, నీకు టాయిలెట్కి వెళ్ళి నీ నీ అవయవాలను క్లీన్ చేసుకోవటం రాదు, నీకు వస్త్రాలు వేసుకోవటం రాదు, నీకు నడక రాదు, నీకు మాట రాదు. ఏమీ రాని పసుకందుగా వాళ్ళ వడిలోకి వెళ్ళినప్పుడు అన్నీ నేర్పుతారండి, అన్నీ వాళ్ళై చేస్తారు. చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ ఆకలి వాళ్ళ పొట్ట కూడా మార్చుకుని తమ పిల్లలను పెంచుతారు. ఎదిగిన తర్వాత చూడవలసిన బాధ్యత తల్లిదండ్రులపై ఉంటే, తల్లిదండ్రులను చూడవలసిన బాధ్యత పిల్లలపై ఉంటే, అమ్మా నిన్ను చూడటానికి, ఏ తండ్రి నిన్ను చూడటానికి ఇదిగో నీకిచ్చే డబ్బు దేవార్పితం. మత్తయి సువార్త పదిహేను అధ్యాయము ఐదో వచనం, ఒకడు తన తండ్రినైనను తల్లినైనను నా వలన నీకేది ప్రయోజనమో అది దేవార్పితమని చెప్పిన యెడల అతడు తన తండ్రినైనను తల్లినైనను ఘనపరచనవసరం లేదు అని చెప్పుచున్నారు ఈ పారంపర్యాచారాలు, లోక సంబంధమైన ఈ ఆచారాలు. నీ తల్లిదండ్రులను ఘనపరచవసరం లేదు, నీ తల్లిదండ్రుల అవసరతలు తీర్చవసరం లేదు, నీ తల్లిదండ్రులను గౌరవించవసరం లేదు అని ఈ పారంపర్యాచారాలు చెబుతున్నవట. యేసుక్రీస్తు కాలానికి వచ్చేటప్పటికి అదే మార్కు సువార్తలు అంటాడు పన్నెండు వచనంలో, ఏడధ్యాయం పన్నెండు వచనంలో, నా వలన నీకు ప్రయోజనకరమైనది ఏదో అనగా దేవార్పితమని చెప్పిన యెడల తల్లికైనను తండ్రికైన, ఈ మాట చూడండి, తల్లికైనను తండ్రికైనను వానిని ఏమీ చెయ్యనీయక మీరు నియమించిన మీ పారంపర్యాచారాలు. అంటే కన్న తల్లిదండ్రులనే చూడలేని చూడని విధంగా ఉండే పారంపర్యాచారాలు. యేసుక్రీస్తు ఈ భూమి మీద బ్రతికిన రోజుల్లో, ఆయన బోధ చేస్తున్న రోజుల్లో అక్కడున్న ఆచారాలు, ఈ ప్రపంచంలో ఉన్న ఆచారాలు ఏంటో తెలుసా? తల్లిదండ్రులకు ఏమీ ఇవ్వలేని ఆ సమాజం. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను చచ్చిపోతుంటే అలాగే చూసేవారే తప్ప తల్లిదండ్రులకు సహాయపడని సమాజం. వారి ఆచారాలు తల్లిదండ్రులనే చూడలేని విధంగా ఉండేవట. ఏమీయూ చెయ్యనీయక, చూడండి ఎంత బాగా యేసుక్రీస్తు వారు అన్నారు ఈ మాట, తల్లిదండ్రులను ఏ తల్లిదండ్రులకు ఏమీయూ చేయనీయక తల్లిదండ్రులకు ఏ ప్రయోజనము లేదు.